ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను యూదావారిని బలశాలురుగా చేసెదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసి వారికి నివాస స్థలములను ఇచ్చెదను, నేను వారి ఎడల జాలిపడుదును. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేస్తే దేవుడు మన ఎడల ఎప్పుడునూ కరుణ గలవాడే, జాలి గలవాడే అనే విషయము ఈ రాత్రి జెకర్యా భక్తుడు తెలియజేస్తున్నాడు. ఆయన మనల్ని మరల గొప్ప స్థితిలో ఉంచగలడు. పడిపోయిన మనల్ని, కృంగిపోయిన మనల్ని ఆయన లేవనెత్తగలడు అని బహుశా ప్రియులారా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు నిరాశలోనికి వెళ్ళిపోయావేమో, ఏమి చేయాలో తెలియని స్థితిలో ఉన్నావేమో, నీ జీవితంలో ఇకెటువంటి నిరీక్షణ లేని విధముగా నువ్వున్నావేమో. అయితే దేవాతి దేవుడు ఈ రాత్రి నీకే తెలియజేస్తున్నాడు, నీ జీవితంలో ఆశ చిగురించబోతుంది అని. అందుకే దేవుని వైపు చూడు. ఈ లోక సంబంధాల వైపు చూస్తే ఇంకొంచెము నిరాశ నీలో కలుగుతుంది. కానీ దేవుని వైపుకు నువ్వు చూడగలిగితే నీలో క్రొత్త ఆశ పుడుతుంది. ఈ లోకమందు తప్పు చేయని వారు ఎవరూ ఉండరు కదా. అయితే అందులో కొన్ని తప్పులు చాలా భయంకరముగా ఉంటాయి. క్షమించలేని విధముగా, వారిపై మరలా ఎవరు జాలి చూపని విధముగా ఉంటాయి. ఇశ్రాయేలు వారు దేవుని ఎడల క్షమించలేని తప్పును చేశారు. వారిని ఐగుప్తు నుండి దేవుడు క్షేమముగా తీసుకొచ్చిన తర్వాత దేవుణ్ణి వారు మరిచి అన్య దేవతల వైపు తిరిగి ఇష్టానుసారముగా జీవించడము ప్రారంభించారు. వారి అపరాధమునకు గాను వారు బబులోనుకు చెరగా వెళ్లారు. వెళ్ళిన వారిలో ఎటువంటి నిరీక్షణ అనేది లేదు. మన జీవితము ఇంతే అని వారు అనుకున్నారు. వారు చేసినటువంటి తప్పుకు గాను పశ్చాత్తాపపడ్డారు. ప్రియులారా, దేవుడెంతైనా నమ్మదగినవాడు కదా. ఆయన నిత్యము కోపించే దేవుడు కాదు. ఆయన తన కృపను తన జనులందరిపైన కుమ్మరించే దేవుడు. అటువంటి దేవుడు సెలవిస్తున్నాడు, నేను యూదా వారిని బలపరుస్తాను, యోసేపు సంతతి వారికి రక్షణను ఇస్తాను.
వారికి నివాస స్థలము ఇచ్చెదను అని ఆయన అంటున్నాడు. ఈ రాత్రి ఈ లోకములో నిరీక్షణ లేని జీవితంలో దేవుడు మరలా నిరీక్షణను ఇవ్వగలడు. నువ్వు చేసిన తప్పుకు గాను నువ్వు పశ్చాత్తాప పడగలిగితే దేవుడు నీ పైన కూడా జాలి పడగలడు. అందుకే భక్తుడు అంటున్నాడు, పడమటికి తూర్పెంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడని, ఆయన మరెన్నడూ మన తప్పులను జ్ఞాపకము చేసుకొనడు అని, ఆయన మనల్ని నూతనముగా చేయగలడు అని లేఖన భాగములో చాలా సుస్పష్టముగా తెలియజేస్తున్నాయి. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ విషయములో బలహీనపడ్డావో ఆ విషయంలో దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. ఆర్థికంగా బలహీనంగా ఉన్నావేమో, ఆరోగ్యపరమైన బలహీనత చేత నువ్వు కృంగిపోతున్నావేమో, ఎటువంటి బలహీనమైన క్షణాలు నిన్ను వెంటాడుతూ వేధిస్తూ ఉన్నా సరే దేవుడు నిన్ను బలపరిస్తే నీవు నీ బలహీనతలన్నిటినీ కూడా జయించగలవు. అందుకే దేవుడు అంటున్నాడు, యూదా వారిని బలశూరులుగా చేసేదను అని. అనగా కొన్నిసార్లు మనం అర్థము చేసుకోవచ్చు, యూదా వారు నిజదేవుని సేవించలేని బలహీనులుగా మారిపోయారని, అపవాది చెరలో చిక్కే బలహీనత వారు కలిగి ఉన్నారేమో అని. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, కొంతమంది శారీరకంగా బలముగా ఉన్న మానసికంగా మాత్రము చాలా బలహీనులుగా ఉంటారు. అటువంటి వారు ఏమీ చేయలేని స్థితిలో, అన్నిటికీ లోబడే స్థితిలో ఉంటారు. దేవుడు యూదా వారిని బలపరిచిన తర్వాత వారు ఆ అన్య దేవతల తట్టు తిరిగే ఆ బలహీనత నుండి బయటపడ్డారు, నిజమేమిటో గ్రహించగలిగారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా నీ బలహీనత నుండి తప్పక బయటపడగలవు. దేవుడు నీ దుర్వ్యసనాలు అనే బలహీనతను, పాపము చేసే బలహీనతను, చెడు ఆలోచనలు కలిగిన బలహీనతలను, వ్యభిచార క్రియలు అనే బలహీనతను నీ నుండి తీసివేయబోతున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ దేవుడు నీకు రక్షణ కలుగజేయబోతున్నాడు. ఏ స్థితిని చూసి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు భయపడుతున్నావో, కలువరపడుతున్నావో, దేవుడు ఆ స్థితి నుండి ఈ రాత్రి నిన్ను రక్షించబోతున్నాడు. నువ్వెటువంటి మరణాంధకారమైన లోయలో ఉన్నా సరే భయపడకు, దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఏ శత్రువైతే నిన్ను బంధించాలని చూస్తున్నాడో ఆ శత్రువుల చేతికి నువ్వు దొరకకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఎందుకు అనంటే ఆయన నీ పైన జాలిపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న సందర్భాన్ని నేను మీతో ఈ రాత్రి పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒకప్పుడు ఒక చిన్న పల్లెటూరులో యూదా కుటుంబము అని పిలువబడే ఒకింటి వారు జీవించేవారు. వారి ఇంట్లో అప్పులు, రోగాలు, కుటుంబ కలహాలు, ఎలాంటి కష్టము లేనిది లేదు. ఒకప్పుడు ఆ కుటుంబము ఆ గ్రామములో ఆధ్యాత్మికంగా బలంగా ఆశీర్వదించబడిన కుటుంబముగా ఉండేది. కానీ కొంతకాలము తర్వాత ఆ కుటుంబములో ప్రార్థన తగ్గి సంఘములో చల్లబడ్డారు. విశ్వాసము బలహీనపడింది. ఇప్పుడు వారు తమను దేవుడు విడిచిపోయాడేమో అనే అనుమానపడే స్థితికి వచ్చారు. ఆ ఇంటి పెద్దవాడు యోసేపు అనే వృద్ధుడు ఒక రాత్రి బైబిల్ చదువుకుంటూ జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనము ఆయన కళ్ళ ముందుకు వచ్చింది. నేనే యూదావారిని బలశాలులుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసేదను, వారికి నివాస స్థలము ఇచ్చేదను, నేను వారి ఎడల జాలిపడుదును అని. ఈ మాట ఆయన హృదయాన్ని కదిలించింది. ఆయన మెల్లగా అన్నాడు, మన బలముతో కాదు, దేవుని కరుణతో మన జీవితం మళ్ళీ నిలబడుతుంది. మనల్ని గద్దించిన అదే దేవుడు మనల్ని మళ్ళీ నిలబెడతాడు. తర్వాతి రోజు ఉదయం ఆయన తన కుటుంబాన్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు, ఇన్నేళ్ళు మనము పరిస్థితులను చూశాము, ఇక నుండి వాగ్దానాన్ని చూస్తాము. మనం పడిపోయి ఉన్నామని ఈ వాక్యము సెలవిస్తుంది. నేను యూదావారిని బలశాలులుగా చేసేదను, మన బలహీనతను దేవుడు బలముగా మారుస్తాడు. యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసి, అంటే మనల్ని మళ్ళీ రక్షణలోనికి తేవడము, మనింటిని తిరిగి నిలబెట్టడము ఆయన పని. వారికి నివాస స్థలము ఇచ్చెదను అనంటే మనకు స్థిరమైన స్థానము, శాంతి, ఆశీర్వాదము ఆయనలో ఇచ్చేవాడు ఆయనే. ఆ రోజు నుంచి ఆ కుటుంబంలో 3 మార్పులు మొదలయ్యాయి. వారు మళ్ళీ కుటుంబ ప్రార్థనను ప్రారంభించారు. బైబిల్ వాగ్దానాలను ప్రతిరోజు ప్రకటించడం మొదలుపెట్టారు. ఇతరుల గురించి కాంప్లైంట్లు తగ్గించి దేవుని దయ గురించి సాక్ష్యమిచ్చే అలవాటుని చేసుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కూడా తన వాగ్దానానికి విశ్వాసముగా స్పందించాడు. కొద్ది కాలంలోనే యోసేపు కుటుంబానికి ఉద్యోగ అవకాశాలు అందాయి. అప్పులు తీరే మార్గాలు తెరుచుకున్నాయి. విభజించుకున్న సోదరులు మళ్ళీ ఒకటయ్యారు. ఆ గ్రామంలో ఒకప్పుడు ఈ కుటుంబము పోతుంది అని అన్నవారు ఇప్పుడు ఈ కుటుంబాన్ని దేవుడే బలపరిచాడు అని అనడము ప్రారంభించారు.
వారు సిగ్గుతో వంగిపోయిన కుటుంబము కాదు, వాళ్ళు మళ్ళీ గౌరవముగా నిలబడిన కుటుంబమయ్యారు. యోసేపు తన మనవళ్లను చూసి చెప్తుండేవాడు, బిడ్డలారా, మనము మధ్యలో చెల్లాచెదురయ్యాము, బలహీనపడ్డాము, కానీ దేవుడు తన కరుణతో మళ్ళీ మనల్ని కూడబెట్టాడు. మనం గతం మర్చిపోయినా మన భవిష్యత్తు ఆయన చేతిలో కొత్తగా నిర్మించబడుతుంది అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో మనం చదువుకున్న వాక్యము ప్రకారము దేవుడు చెప్పే మూడు వాగ్దానాలు ఇవే. నీ ఆత్మీయ బలహీనత, విరిగిన మనసు, గందరగోళాన్ని దేవుడు ఆత్మీయ బలముగా, స్థిరమైన విశ్వాసముగా మార్చేస్తాడు. నీ కుటుంబము, నీ సేవ, నీ భవిష్యత్తు మీద ఉన్న దాడుల నుండి దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఆయన రక్షణ ఆధ్యాత్మికంగాను ప్రాక్టికల్గా కూడా పనిచేస్తుంది. నేను వారి ఎడల జాలి పడుదును అన్న వచనము ప్రకారము దేవుడు కేవలము నన్ను కాపాడడమే కాదు, నీకు స్థిరమైన స్థానము, శాంతియుతమైన వాతావరణము, ఆయన సాన్నిధ్యములో భద్రమైన జీవితాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు, నీ పరిస్థితి ఎంత చెల్లాచెదురుగా ఉన్నా నిన్ను నీ అపజయాలు కాదు, దేవుని కరుణ నిర్ణయిస్తుంది. గతములో నిన్ను చూసిన నవ్విన వారే ఈరోజు నీకు గౌరవాన్ని ఇస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఎవరైనా సరే దేవుణ్ణి నమ్ము. ఆయన ఖచ్చితముగా నిన్ను లేవనెత్తే దేవుడు. అలాంటి కృప దేవుడి రాత్రి మనకు దయచేయలాగన ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సజీవమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, తండ్రి అని పిలవగానే వెంటనే ఉత్తరమిచ్చే దేవుడవు, మా పాపములను నీ వీపు పైన వేసుకున్న దేవుడవు, మా కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడవు తండ్రి, మీకే స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారు, సరిచేశారు. అందును బట్టి మీకే స్తోత్రాలు. అవును ప్రభువా, మమ్మల్ని గొప్ప స్థితిలో ఉంచగల దేవుడవని, పడిపోయిన మమ్మల్ని, కృంగిపోయిన మమ్మల్ని లేవనెత్తగల దేవుడవని, నిరాశలోనికి వెళ్ళిపోయిన మా జీవితాన్ని చిగురించే ఆశగా మీరు మారుస్తారని, అయ్యా మీ వైపు చూస్తే, ఈ లోక సంబంధుల వైపు చూడకుండా మీ వైపు చూస్తే ప్రభువా మా యొక్క జీవితము నూతనపరచబడుతుందని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి సరిచేసి స్థిరపరిచినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉండి ఈ వాక్యము వింటున్నారో ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ జీవితాన్ని బలపరచండి. వారికున్న ప్రతి బలహీనతను కొట్టివేయండి. అయా, ప్రతి బిడ్డకు సహాయం చేయండి. అయా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన బిడ్డలు ప్రార్థించలేనటువంటి స్థితిని అయా కలిగి ఉన్నారేమో, ఆ బలహీనత కలిగి ఉన్నారేమో, ప్రార్థించే కృపను అయా దయచేయండి. దేవా, వారున్న ప్రతి సమస్య నుండి మీరే లేవనెత్తి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వివిధ శారీరక మానసిక రుగ్మతల చేత బాధింపబడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. బిడ్డలకు సంపూర్ణ బలమును, శక్తిని, స్వస్థతని రాత్రి మీరు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా వారు రాస్తున్న రాయబోయే పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేసి వారి చేపట్టి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుంచి విడుదలను దయచేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. అయా, బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి అయ్యా వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయా, బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో నీ బిడ్డలను బలపరిచి ఆయా ప్రాంతాలకు నడిపించి ఆ చోట వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ సిలువ వైపు త్రిప్పేటటువంటి కృప బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా నిరాశతో ఆశ కలిగి ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో నాకైతే తెలియదు తండ్రి, కానీ ప్రతి బిడ్డ యొక్క హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా వారి ప్రతి న్యాయమైనటువంటి కోరికను రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా ప్రతి న్యాయమైన కోరికను తీర్చి బిడ్డలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, గాఢంధకరమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.